హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరేంద్ర కోపంతో గంగను ఈ ఇంట్లోకి రానివ్వద్దని ఎన్నో అనుకున్నాం, కానీ రుద్ర ఇచ్చిన మాటల వల్ల అత్తయ్య గారు ఏం మాట్లాడలేక ఇద్దరిని ఇంట్లోకి అడుగు పెట్టించింది. చివరికి వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చింది. అది నేను నమ్మలేకపోతున్నాను ఇషిక, ఎందుకు ఇలా చేస్తుంది? బ్రో, ఎందుకు టెన్షన్ పడుతున్నావు చెప్పు. అత్తయ్య గారు ఏదో ప్లాన్ చేశారు కాబట్టే గంగను ఇంట్లోకి అడుగు పెట్టించింది. నువ్వేం టెన్షన్ పడకు బ్రో, తప్పకుండా అత్తయ్య గారు ఆ గంగను బయటికి గెంటేస్తారు. ఆ నమ్మకం మనకుంది కదా. ఏమనుకుంటున్నావు ఇషిక? నా కోపాన్ని చల్లార్చాలని ఇలా అనుకుంటున్నావా? అప్పుడు మనం గెటప్లో పంతులు గారిని ఇంటికి రప్పించాం. గంగ ఇంటికి వస్తే శనిదేవతలా ఉంటుంది, ఇంటికి అపశకనం జరుగుతుందని లేనిపోని మాటలు కూడా సృష్టించాం. కానీ చివరికి ఆ రుద్రగాడేమో గంగను పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చాడు. మరి ఎలా ఎలా నమ్మాలి? మన ప్లాన్లన్నీ ఇలా ఫ్లాప్ అయిపోతుంటే నాకు టెన్షన్ కలగదా? ఇప్పుడేమో అత్తయ్య గారితో అన్నీ చెప్పాము, గంగని ఇంట్లోకి ఎట్టి పరిస్థితుల్లో రానివ్వద్దని. కానీ అత్తయ్య గారు మనసు మార్చుకొని గంగను మళ్ళీ ఇంట్లోకి ఆహ్వానించింది. ఇషిక, ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండడం నాకు ఇష్టం లేదు. నా కడుపు మసులుతుంది, రగులుతుంది, నా వల్ల కావట్లేదు. ఏంటి బ్రో మరీ ఇంత క్రూరంగా మారుతున్నారు? కాస్త ఓపికగా ఉండాలి కదా. నా వల్ల కాదు ఇషిక, ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండడం నాకు ఇష్టం లేదు. ఈ ఇంటిని సర్వనాశనం చేయడానికి, ముక్కలు చేయడానికి ప్రీతిని పెళ్లి చేసుకున్నాను. తనకి లేనిపోని మాటలు చెప్పి నా గ్రిప్పులో పెట్టుకున్నాను. ఇక ప్రీతి నా మాట వింటుంది. ఆ తర్వాత శకుంతలత్తి మనసు మార్చి నా మాటే వినేలా చేశాను. ఇక ఇంట్లో వాళ్ళందరూ నా మాట వింటారు, కానీ మామయ్య గారు తప్ప. ఆ విజయేంద్ర గారిని నా మాటలతో గ్రిప్పులో పెట్టుకోవాలనుకున్నాను, కానీ చివరికి ఆ రుద్రగాడి మాట వింటాడు. ప్రతి మాట ముందు వెనక ఆలోచించి మాట్లాడతాడు. ఆ విజయేంద్ర గాడి వల్ల ఈ ఇల్లు ఇలా ఉంది. లేకపోతే ఆ విజయేంద్ర మామయ్య కూడా నా మాట వింటే ఇక ఈ ఇల్లు మొత్తం మళ్ళా కల్లోలమైపోయేది. ఇది విని ఇషిక భయంతో, ఏంటి బ్రో మీ మనసులో ఇంత పగను పెట్టుకున్నారా? అవును ఇషిక అవును, ఎందుకన్నా ఈ ఇల్లన్నా ఈ ఇంట్లో వాళ్ళన్నా నాకు నచ్చదు. నా కుటుంబాన్ని నాశనం చేసిందే ఈ ఇంట్లో వాళ్ళు. వీళ్లను వదిలిపెడతానని ఎలా అనుకున్నావు ఇషిక? సరే బ్రో, మీ కోపాన్ని కాస్త తగ్గించండి. మీరు మాట్లాడే మాటలు ఎవరైనా వింటే అన్ని విషయాలు తెలిసిపోతాయి. ఇక మీకు నాకు ప్రాబ్లం అవుతుంది బ్రో. కాస్త మీరు కోపాన్ని తగ్గించండి బ్రో. మిమ్మల్ని చూస్తుంటే నాకు భయంగా వేస్తుంది. ఇదంతా ప్రీతి విని కోపంతో ఇక వీరేంద్ర దగ్గరికి వచ్చి, ఏంటండి అంటే నన్ను పెళ్లి చేసుకుంది ఈ ఇంటి మీద పగ తీర్చుకోవడానికా, ఈ ఇంటిని సర్వనాశనం చేయడానికా? ఎందుకు ఇలా చేస్తున్నారండి? అంటే మీ మాయ మాటలతో నన్ను గ్రూపులో పెట్టుకున్నారు.
ఇప్పుడు నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నారా? అసలు మీరు మనుషులేనా? అంటే నా భాను అన్నను చంపింది కూడా మీరే కదా? అవును ప్రీతి, అవును, మీ అన్నను చంపింది నేనే. నా చేతులారా మీ అన్నను చంపాను. ఏం చేసుకుంటావు చేసుకో. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మా అన్నను చంపింది మీరా? అవును ప్రీతి, మీ అన్నను చంపాననుకో, ఇక రుద్ర మీద నెట్టొచ్చని ఇలా ప్లాన్ చేశాను. అందుకే బకరాగా మీ అన్న దొరికాడు. మీ అమ్మకు కూడా మీ అన్నంటే పంచ ప్రాణాలు కదా, అందుకే మీ అన్నను చంపితే వీక్నెస్ పాయింట్ దొరుకుతుంది కదా, ఇక రుద్ర మీద నెట్టచ్చు. ఆ తర్వాత మీ అమ్మకేమో రుద్ర మీద పగ ఉంటుంది, పగ తీర్చుకోవాలన్న కసి ఉంటుంది. ఆ తర్వాత ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయొచ్చని అనుకున్నాను. చివరికి ఈ విషయం నీకు తెలిసిపోయింది కదా ప్రీతి. ఏంటండి నా కుటుంబాన్ని నాశనం చేస్తారా? మీకెలా కుదురుతుందండి? ఈ విషయాన్ని వెంటనే మా రుద్రన్నకు మా అమ్మకు చెప్పేస్తాను. ఏంటి ప్రీతి, నీకు పిచ్చోళ్ళ కనబడుతున్నానా? ఈ విషయాన్ని ఎందుకు చెప్పానో తెలుసా? నువ్వు గనక ఈ విషయాలను మాత్రం ఎవరికైనా చెప్పావనుకో, ఫస్ట్ నీ కడుపులోని బిడ్డను చంపేస్తా, ఆ తర్వాత మీ అమ్మను, ఆ తర్వాత రుద్రను, ఇక ఇంట్లో వాళ్ళందరినీ లేకుండా చేసేస్తా. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు ప్రీతి. నేను చెప్పినట్టు చేస్తేనే నీ కడుపులోని బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది, లేకపోతే నా క్రూరత్వానికి బలైపోతాడు. ఇది విని ప్రీతి ఏడుస్తూ, అంటే ఇన్ని రోజులు మీరు మంచివారనుకున్నాను, ఇంత రాక్షసులా, ఇంత క్రూరత్వం కలవారా? అయినా నా కుటుంబం ఏ తప్పు చేసిందని ఎందుకు ఇంత పగబడ్డావండి? ఎందుకంటే మీ నాన్న మా నాన్నను అవమానించాడు. అది భరించలేక మా నాన్న ఉరి వేసుకొని చనిపోయాడు. ఆ తర్వాత మా నాన్నను చూసి మా అమ్మ భరించలేక మా అమ్మ కూడా చనిపోయింది. ఇప్పుడు నేనేమో కనాథలా మారిపోయాను. దీనంతటికీ మూల కారణం మీ నాన్నే. వదిలిపెట్టను. మీ ఇల్లు కూడా అల్లకల్లోలం కావాలి. నాకు జరిగినట్టుగా మీకు కూడా జరగాలి. అందుకే ప్రీతి, నిన్ను బుట్టలో వేసుకున్నాను, నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా నా మాట వినేలా చేసుకున్నాను. చివరికి నువ్వు కూడా నా మాయ మాటలు విని నేను మంచివాడు అనుకున్నావు. నీకో విషయం తెలుసా? గంగ చెప్పే మాటలన్నీ నిజాలే. నేను ఎలాంటి వాణ్ణో గంగకు తెలుసు. కానీ నువ్వు నమ్మలేదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా నమ్మలేదు. అంటే నా మాటలతో ఎలా గ్రిప్పులో పెట్టానో ఎప్పుడైనా అర్థమైంది కదా ప్రీతి. ఈ విషయాన్ని కనుక నువ్వు ఎవరికైనా చెప్పావనుకో, ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు అనుకుంటా. ఆ ప్రీతి, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. గంగను సొంతం చేసుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాను. కానీ గంగ మొండిది. తనని పెళ్లి చేసుకోవాలనుంది. కానీ చివరికి ఏమో రుద్ర గంగని పెళ్లి చేసుకున్నాడు. అది నేను భరించలేకపోతున్నాను ప్రీతి. నాకు గంగ కావాలి, గంగను పెళ్లి చేసుకోవాలనుంది.
గంగతో పిల్లల్ని కనాలనుంది ప్రీతి. ఇక ప్రీతి కోపంతో వీరేంద్ర చెంప పగలగొట్టి, ఏంటండి అసలు మీరు మనుషులేనా? గంగను పెళ్లి చేసుకోవాలని ఎంత నీచ మాటలు మాట్లాడుతున్నారు? ఏంటి ప్రీతి, నా అరాచకాలను చెప్పేసరికి నీకు కోపం వస్తుందా? అందుకేనా నన్ను కొడుతున్నావు? ఎంతైనా కొట్టు ప్రీతి, ఎందుకంటే నా కడుపులోని మంట పోవాలంటే నీకు చెప్పుకోవాలి కదా. నువ్వు వేడిస్తే నా పగ కాస్త చల్లారుతుంది. మీ కుటుంబాన్ని వదిలిపెట్టను ప్రీతి, ఒక ఆట ఆడుకుంటాను. ఇక ప్రీతి కోపంతో, చూస్తానండి, తప్పకుండా చూస్తాను. నా కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. నా కుటుంబానికి ఏదైనా జరగరాంది జరిగిందనుకో, మీ సంగతి నేను చూసుకుంటాను. అవునా ప్రీతి, నీకంత ధైర్యం వచ్చిందా? సరే ప్రీతి, అది చూసుకుందాంలే. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.